నీ ఎందు ధర్మమున్నదా, ఇది న్యాయం, నువ్వెందుకు వేశావు బాణం అని అడిగాడు. ఇప్పుడు సమర్థించుకోగలిగితే పాండురాజు కొస ప్రాణంతో విన్నాడండి, పరాకుగా, పరాకుపడి కాదు, బహుజాగ్రత్తగా, పరాకు లేకుండా వింటున్నాడు ముని. ఏమిటి ఆయాసపడిపోతూ ఆఖరి ప్రాణంతో రొప్పుతూ, ఒకవేళ రాజు ధర్మమునందు నిలబడి నన్ను కొట్టలేదు కదా, ధర్మమునందు నిలబడి కొట్టి ఉంటే నేను ఒక్క మాట అనడానికి వీల్లేదు, కాబట్టి ఎందుకు కొట్టావు అని అడగచ్చు. కానీ ఆయన అలా అడగలేదు ముని. ఆయన ఆ కనపడినటువంటి పాండురాజునన్నాడు, పరవనోపకయున్న మయమిరిచి పెంటి పెనగియున్నను ప్రసవింప మొనసియున్న తెవులు కొనియున్న మృగముల తివిరి ఏరు రెరచి ఆహారముగ మును నెరుకులైన నువ్వు పరవనోపకయున్న పరుగెత్తలేక దెబ్బ తగిలి నిలబడిపోయినటువంటి ప్రాణిని రాజు కొట్టకూడదు వేటలో. రెండు, మైమెరచి పెంటి పెనగియున్న ఆడజీవితో మగజీవి జంతువైనా సరే మన్మథ క్రీడ సలుపుతున్నటువంటి వేళలో బాణం వేసి చంపకూడదు. మూడు, ప్రసవింప మొనసియున్న అది ఈనుతుంటే పిల్లల్ని పెడుతున్నటువంటి సమయంలో బాణం వేసి కొట్టకూడదు. తెగులు కొనియున్న మృగముల అనారోగ్యంతో బాధపడుతూ కదల్లేక ఉన్నటువంటి మృగాన్ని బాణం వేసి కొట్టకూడదు. తివిరి ఏయ రెరచి ఆహారముగమను మను ఎరుకలైన జంతువులను చంపి దాని మాంసాన్ని ఆహారంగా తిని బ్రతికేటటువంటి ఎరుక వాళ్ళు కూడా, అరణ్యాలలో తిరిగేటటువంటి అటువంటి జాతి వారు కూడా కడుపు కాలిపోతున్నా, తినడానికి దొరకకపోయినా అటువంటి వారు కూడా ఇటువంటి వర్గములోకి వచ్చిన వాటిని, కదలలేకపోయిన వాటిని, ఆడజీవితో క్రీడిస్తున్న దాన్ని, లేకపోతే అనారోగ్యంతో ఉన్నదాన్ని, ప్రసవిస్తున్నదాన్ని కొట్టరు. కొట్టి చంపి దాని మాంసం తినరు, దాన్ని విడిచిపెట్టేస్తారు. అటువంటిది నీకు మాంసం తిని బతకవలసిన అవసరం లేదుగా, నువ్వు రాజువి కదా, నువ్వు వేట కదా వచ్చావు, వేటకి వచ్చిన వాడివి మన్మథ క్రీడ సలుపుతున్నటువంటి లేళ్ల రూపంలో ఉన్నటువంటి మాయురువురి మీద 5 బాణములు దేని కొరకు వేశావు? ధర్మము నువ్వు తప్పలేదా అని అడిగారు. ఇక్కడ కథ పెద్ద మలుపు తిరిగిపోయింది. వెంటనే పాండురాజు ధర్మం తెలుసున్నవాడు కాబట్టి, నిజమే నాది పొరపాటు, నన్ను క్షమించండి అని గుర్రం దిగి నేల మీద పడుంటే కథ ఎలా ఉండుండేది. తప్పు చెయ్యడం ఒక తప్పు అయితే చేసిన తప్పుని సమర్థించుకునే ప్రయత్నంలో పెంకితనానికి పోవడం పెద్ద తప్పు.
పొరపాటున ఓ పెద్ద ఆయనకి మనం వెడుతున్న వాహనం తగిలింది, ఏమయ్యా చూసుకోలేదా అన్నాడు ఆయన. మీరు చూసుకోకూడదా అనకూడదు, నిజమే మీరు పెద్దవారు, గబుక్కుని మీకు కనపడకపోయి ఉండొచ్చు, నేను చూడవలసింది నేను చూడలేక సరిగా చూడలేదు, క్షమించండి, పొరపాటు జరిగింది, మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా, దెబ్బ తగిలిందా, అయ్యా మన్నించండి, ఈసారి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటాను. నేను ఒకసారి ఒక విషయం చూసి ఆశ్చర్యపోయాను. పెద్ద ఆయన్ని కొట్టేశాడు ఒకతను, ఆయన కింద పడిపోయాడు. కింద పడిపోయి లేచి ఆయనకి రక్తం కారుతుంటే ఆయన పంచే పాపం చింపేదో కట్టుకట్టాడు. ఆయన అన్నాడు, ఆ పిల్లాన్ని పిలిచి వాడిని కొట్టబోతున్నారు, కొట్టబోతుంటే పిలిచి అన్నాడు ఆయన, ఒరే నాయన నాకు వయసు అయిపోయిందిరా, 70 ఏళ్ళు వచ్చేసాయి, నాకు కాళ్లే విరిగిపోయినా నా ప్రాణమే పోయినా పర్వాలేదురా, నా కర్తవ్యాలన్నీ అయిపోయాయి, నువ్వు ఇలా అలవాటు చేసుకుని ఇంత వేగంగా వెళ్ళడం అలవాటు చేసుకుని ఎక్కడైనా పడిపోతే వృద్ధిలోకి రావలసిన వాడివి, నీకు ఆపదొచ్చి ఏ కాళ్ళో చేతిలో విరిగితే ప్రమాదం కదా నాయన, అంత వేగంగా వెళ్ళకు తప్పు కదా అన్నాడు ఆయన. కొట్టకండి తప్పు, మంచి మాట చెప్పడానికి పెద్దవాళ్ళు ఉన్నాను. నేను నిజంగా తెల్లబోయాను ఆ పెద్దరికానికి. ఒక్క మంచి మాట మనం మాట్లాడగలిగి ఉంటే నాది తప్పయింది మన్నించండి అని ఒక్క మాట అనగలిగితే తప్పు చేసినప్పుడు క్షమార్పణ దొరుకుతుంది పెద్దలైన వారి దగ్గర. కానీ అలా అనలేకపోయాడు పాండురాజు. కారణం ఏంటంటే ఆ రోజున ఒక్క మృగం కూడా దొరకలేదు. దొరికిన మృగం మునిగా మారి తనని తిరిగి ప్రశ్న వేస్తున్నాడు, ధర్మాన్ని అడుగుతున్నాడు. ఇదా ఆయనకి కోపం వచ్చింది. కోపం వచ్చి నిజమే నేను అలా చేయకుండా ఉండవలసింది అని ఒక్క మాట అంటే పోయేది. ఆఖరి ప్రాణంతో ఉన్నాడండి ఆయన, అసలు మాట్లాడగలిగిన స్థితి కాదది, ఎందుకంటే ఇంకా కొన ఊపిరితో ఉన్నాడు. తొందరగా ఆయన ఉద్దేశ్యం ఏమిటో తెలుసా అండి, ఇలా ధర్మం తప్పి ప్రవర్తించేటటువంటి రాజు నా ఎదురుగుండా ఉన్నవాడైతే ఇతనిని విడిచిపెడితే లోకాన్ని పాడు చేస్తాడు ఈ ఉద్ధతితో. ఇతను ధర్మం తప్పని వాడైతే శాపవాక్కు విడిచిపెడితే లోకానికి ధర్మమూర్తి అయిన రాజు పోతాడు. కాబట్టి నేను తెలుసుకోవాలి ధర్మమునందున్నాడో లేదో. అందుకే నేను మీతో తరచు మనవి చేస్తుంటా, ఈ దేశంలో ఎప్పుడు పరిశీలించినా ఇదొక్కటే పరిశీలించారు, ధర్మమే. అందుకే జాతీయ పతాకంలో కూడా ధర్మచక్రమే, అంతే ధర్మచక్రమే. మనకి ఎప్పుడూ ధర్మం ధర్మం ధర్మం, ధ్రియతేవా జనైరితి ధర్మం. నువ్వు నీ ధర్మాన్ని పట్టుకున్నావా లేదా, గీతాచార్యుడు ప్రబోధం చేసేదంతా ధర్మం. పూజ కెడితే చతుర్విధ పురుషార్థాల్లో ముందు ధర్మం. రామచంద్రమూర్తి కావ్యం రామాయణం చూస్తే ధర్మం. ఎక్కడికెళ్ళండి ధర్మం, అదే బోధ చేస్తారు. బతికున్నంత కాలం పట్టుకోవలసింది వినవలసింది ఏదైనా ఉంటే ధర్మం ఒక్కటే, అదే బోధ చేయబడుతుంది. ప్రాణం పోయే ముందు కూడా అదే అడుగుతున్నాడే. ఆయనకు అనుమానం వచ్చింది, కావాలనే కొట్టాడు, తప్పుగా కొట్టాడు అని నువ్వు వేటాడుతూ ఉండగా నీకు కొంతసేపు మృగం కనపడలేదన్న కోపంలో బుద్ధి వశం తప్పి ఇంత ఘోరంగా ప్రవర్తించేటంత తేలికగా కోపాన్ని పొందగలిగిన వాడవైతే నువ్వు పుట్టిన వంశం ఎటువంటిది? నువ్వు జ్ఞాపకం పెట్టుకోవద్దు, నీ ముందు వాళ్ళ కీర్తి పోతుందేమో. కాబట్టి ఆయన అన్నాడు, ఇనసమతేజులై ధరణి నిన్నడు ధర్మపదంబు తప్ప త్రొక్కని భరతాది రాజుల జగన్నుత వంశమునందు పుట్టి నీ కనఘ చరిత్ర ఇట్లు తగునయ్యా అధర్మము సేయ, నీ ఎరుంగని నృపధర్మముల్ కలవే కౌరవ పుంగవా గౌరవస్థితి. ఎంత మర్యాదగా మాట్లాడాడో చూడండి అమ్మ. ఆయనకి ఎక్కడా కోపం లేదు. నేను రాజుతో మాట్లాడుతున్నాను, అందున పాపం భీష్ముడు ఎంతో కష్టపడ్డాడు. సింహాసనం ఖాళీ అయిపోతే వేదవ్యాసుడు అనుగ్రహిస్తే అంబికా అంబాలికని పుట్టినటువంటి పిల్లలు ధృతరాష్ట్రుడు పాండురాజు. కన్నులు లేనివాడైన కారణం చేత ధృతరాష్ట్రుడు సింహాసనానికి పనికిరాడు. పనికొచ్చి రాజ్యాన్ని ఏలుతున్నవాడు ఈయనొక్కడే. నేను తొందరపడి ఏమైనా అన్నానో మళ్ళీ సంక్షోభం వస్తుంది రాజ్యానికి, కాబట్టి నేను తొందరపడకూడదు. కాబట్టి ఎంత అనునయంగా మాట్లాడుతున్నాడో చూడండి. లోపల ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ ధర్మం తప్పినా క్షమార్పణ చెప్పగలిగితే ప్రాయశ్చిత్తం అన్నిటికన్నా పెద్ద ప్రాయశ్చిత్తం క్షమార్పణ వేడుకోవడమే. కాబట్టి పాండురాజు క్షంతవ్యో మే అపరాధ, నా అపరాధము మన్నింపబడుగాక అని ఒక్క మాట అని ఉంటే భారతం ఎలా ఉండుండేదో. భారతాన్ని భారతంగా మీరు పాండురాజు కథ అని వినకండి. పెద్దల పట్ల అపచారం చేసి పెద్దలకి క్షమార్పణ చెప్పడానికి మీకు భేషజం ఎదురైతే కట్టి కుడపడం మొదలైన నాడు మీరు తప్పించుకోలేరు. అప్పుడు చాలా చాలా ఆ కట్టి కుడపడం ఎంత దూరం పెడుతుందో చేసి తెలుసా అండి? చేసిన తప్పు మీది, మీరు పెద్దల పట్ల అమర్యాదగా ప్రవర్తించారు, ఆయన ఖేదపడ్డాడు, ఆయన పడ్డ బాధ కట్టి కుడిపి తీరుతుంది ఎప్పుడప్పుడు. అది బాధ పెట్టడం మొదలు పెడితే హరిబ్రహ్మాదులు కూడా దాన్ని తొలగించలేరు. అప్పుడు మళ్ళీ ఆయనకే క్షమార్పణ చెప్పవలసి ఉంటుంది మీరు గుర్తు తెచ్చుకుని. అప్పటికి మీరు శరీరం విడిచిపెట్టి ఉంటే భావితరాలు పాడైపోవలసిందే. ఆ స్థితి రాకుండా ఉండాలంటే మనుష్యుడన్న వాడికి ఎప్పుడూ ఒకటి జ్ఞాపకం ఉండాలి. ఏదో ఒక అహంకారం చేత తప్పు చేశానని లోపల తెలిసి కూడా బుకాయించుకునే లక్షణం ఉండకూడదు. తప్పు చేస్తే అయా నన్ను మన్నించండి అన్నవాడెవరో వాడు మెట్లు ఎక్కుతున్నాడు, ఎవడు తల వంచాడో వాడు ఉన్నతికి నడుస్తాడు. అందుకే నేను మీతో మనవి చేశా, ఎవడు పూజ చేస్తున్నాడో వాడు పూజింపబడుతున్నవాడు. నేను ఈశ్వరుణ్ణి పూజ చేస్తున్నాను అనుకోండి, ఇవి నావి కావు, ఇవన్నీ ఈశ్వరుడు సృజించినవి అని నేను ఆయనని పూజించి నేను వినయంతో నడవడం చేత నేను పూజార్హుడనవుతున్నాను. పూజ చేసిన వాడు పూజార్హుడవుతాడు తప్ప అసలు వినయం లేనివాడు కొన ఊపిరితో ఉన్నటువంటి ముని ధర్మమును ప్రశ్న వేస్తే ఇటువంటి వంశంలో పుట్టావు అని అడిగినప్పుడైనా నీ వంశంలో భరతాది మహాపురుషులు పుట్టారు, వారెన్నడూ ధర్మం తప్పలేదు, ధర్మం తప్పకుండా పరిపాలించారు. నువ్వు ఇవాళ ధర్మం తప్పావు, ఇలా నువ్వు ఉండొచ్చా పాండురాజా చెప్పు? ఇట్లు తగునయ్యా అధర్మము సేయ్యా, చెయ్యొచ్చా ఇటువంటి అధర్మం? ఒక మునిని మునిపత్నిని చంపేశావు, ఈ దోషం నిన్ను బాధ పెట్టదా? ఎందుకు చేశావు? నీ ఎరుంగని నృపధర్మములు కలవే. ఆయన ఏం కోప్పడలేదు. నీ వెరుగని రాజధర్మాలు ఉన్నాయా? రాజులు కదా వేటాడేది. రాజు వేటాడేటప్పుడు ఎలా వేటాడాలో నువ్వు నేర్చుకోలేదా? నీకు తెలియవా? భీష్ముడు చెప్పలేదంటే నేను నమ్ముతానా? గురువుల చేత శిక్షింపబడిన బుద్ధి కలిగిన వాడివి కావా? వేద వేదాంగములు చదువుకున్న వాడివి కావా? ఇలా వేటాడచ్చా? మన్మథ క్రీడ జరుపుతున్నటువంటి రెండు లేళ్లని బాణం పెట్టి కొట్టచ్చా? 5 బాణములు ప్రయోగించి కొడతావా రెండు లేళ్లని? అలా కొట్టి చంపచ్చా మన్మథ క్రీడలో ఉన్న వాటిని? ఎంత దోషం చేశావు నువ్వు కౌరవ పుంగవా, ఇది నీకు తెలియదా? ఎందుకు చేశావు ఈ దోషం అంటే, నేను మీతో మనవి చేశానే, అయ్యయ్యయ్యయ్యో ఎంత అపరాధం జరిగిపోయింది మహానుభావ, ఆఖరికి మీ వంటి వారి మీద నేను బాణం వేశాను, నన్ను మన్నించండి అనుంటే చేసిన పాపం పోవాలి. కాబట్టి దాన్ని ఎంత తగ్గించి ముని వాక్కు విడిచిపెట్టినో మనకి తెలియదు. కానీ ఆయన కొస ప్రాణంతో రొప్పుతూ పాండురాజు జవాబు కొరకు ఎదురు చూస్తున్నాడు అన్నారు నన్నయ్య గారు. అంటే చూడండి, ఈనాడు ఉన్న పద్ధతి కాదు. అవతలవాడు ఏం చెప్పుకోవాలనుకుంటున్నాడో అది చెప్పినది విన్న తర్వాత తప్ప శిక్ష వెయ్యడం ఈ జాతి లక్షణం కాదు. ఎవరో చెప్పిన న్యాయం కాదు ఈ దేశానికి. ఎవడైనా ఒకడు అపరాధం చేశాడు అని మీకు అనిపిస్తే వాడు అపరాధం చేసిన వాడు కాడు, వాడు అపరాధము చేసిన వాడిని నిరూపింపబడాలి. Everyone is good unless the contrary is proved అన్న ప్రొవెర్బ్ ఇవాళ ఇంగ్లీష్ వాళ్ళు చెప్పారేమో, అది మన ధర్మశాస్త్రాలు ఎప్పుడో మాట్లాడాయి. ఇంత కట్టెదుట తనని కొట్టి ఆఖరి ఊపిరితో రుప్పుతున్నా చెప్పుకునే అవకాశం ఇచ్చాడు పాండురాజుకి. ఎందుకు చేశావు ఇదని అడిగాడు. ఇంకొకలా చెప్పి ఉంటే ఏమవునో పాండురాజు ధర్మము తెలిసి బుకాయించాడని అనవలసి ఉంటుంది. ఇక్కడ ఆయన అడిగిన 5 కోణాల్లో ఇందులోకి వస్తుందో ఆయన చెప్పలేదు. చెప్పకుండా అన్నాడు, పగరగని చైతురేనియు మృగకులంబుగని సహింపరు రాజులు, మొనసివాని గ్రస్సరగ సంపుదురు నమ్మకిచ్చి చంప జనదు మాయాబలంబున జనదు చంప.
పగవాడు శత్రురాజు ఎదురుగుండా కనపడినా చంపకుండా విడిచిపెట్టేస్తారేమో రాజులు. జంతువు కనపడితే మాత్రం చంపకుండా విడిచిపెట్టరు. మోసగించి చంపకూడదు, లేకపోతే నమ్మించి చంపకూడదు. ఈ రెండు రకాలుగా చంపకూడదు. కానీ శత్రువునైనా విడిచిపెడతాం, మృగాన్ని మాత్రం విడిచిపెట్టామన్నాడు. ఉందా అలా ఎక్కడైనా? అలా ఎక్కడా లేదు. అలా అయితే అసలు అరణ్యంలో జంతువు అన్నది ఉండకుండా వేటాడమని చెప్పాలి. అలా లేదుగా. ఖచ్చితంగా బుకాయింపేది, తను చేసిన తప్పుని తాను సమర్థించుకునే ప్రయత్నమే. ఈ రెండు రకాలుగా చంపకూడదు. కానీ ఇంకెలాగైనా చంపేయచ్చు, మన్మథ క్రీడలో ఉన్న వాటిని కూడా చంపేయచ్చన్నది సత్యమైతే, తను తప్పు చేసి కూడా శపించినటువంటి ముని పాడైపోయాడని వ్యాసుడు చెప్పి ఉంటారు. అలా చెప్పలేదుగా వ్యాసుల వారు. పాడైపోయింది పాండురాజు ఒకటే. కాబట్టి అక్కర్లేని బుకాయింపుకి పాండురాజు వెళ్ళాడు. వెళ్ళి నమ్మించి చంపకూడదు, మోసగించి చంపకూడదు. శత్రువు కనపడినా మేము విడిచిపెట్టాలనుకుంటే విడిచిపెడతాం, మృగాన్ని మాత్రం విడిచిపెట్టాం. మృగంగా కనపడ్డం నీ కర్మ, అలా ఎందుకు కనపడ్డావు? మునిగా కనపడితే నమస్కరించేవాడిని. కాబట్టి చంపేయడంలో తప్పు లేదు, నిన్ను చంపేశానన్నాడు. ఆయన వెంటనే ఆఖరి శ్వాస విడిచిపెట్టేస్తున్నాడు. విడిచిపెట్టేస్తూ అన్నాడు, ఖచ్చితంగా దోషం, బాణాలు వేసి చంపడం ఒక దోషం అయితే, ధర్మాన్ని విడిచిపెట్టేసిందే కాకుండా అధర్మాన్ని ధర్మంగా చూపించి వాదించే ప్రయత్నం చేయడం ఇంతకన్నా పెద్ద తప్పు. శంకరాచార్యుల వారు అవతార పరిసమాప్తి చేసేస్తున్నారు. చేసేస్తుంటే శిష్యులందరూ వెళ్ళి అన్నారు, మీరు ఇచ్చినటువంటి వాంగ్మయం మహాసముద్రం, ఎవరు చదవగలరు? మాకు ఏదైనా సూక్ష్మంగా తేలికగా అర్థమయ్యేటట్టుగా మాకు ఏదైనా సందేశం ఇవ్వండి అన్నారు. ఆయన శరీరాన్ని విడిచిపెట్టేస్తూ చెప్పిన మాటలు, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం. వేదమును నిత్యము చదువుకోండి, వేదమే ప్రమాణము, వేదం ఏం చెప్పిందో అదే ప్రమాణం. తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం, వేదం ఎలా చెప్పిందో మీరు చేసే పనులు అలాగే చెయ్యండి. మీకు ఉన్నటువంటి జ్ఞానం ఏదిందో, మీకు పరమేశ్వరుడిచ్చిన వాక్కు ఏదిందో దాన్ని ఎప్పుడూ వేద ప్రమాణమును సమర్థించడానికే ఉపయోగించండి. దుస్తర్కాస్తు విరమ్యతాం. వేదము చెప్పిన ధర్మము ధర్మము కాదని వాదించడానికి మీ వాగ్బలమును ఉపయోగించవద్దు, పాడైపోతారు. కాబట్టి దుస్తర్కాస్తు విరమ్యతాం శృతి శిర పక్ష సమాశ్రీయతాం. మీరు ఆ వేదము చెప్పినటువంటి మాటలను మాత్రమే ఆదరించండి.
మహానుభావుడు శంకరులంతటి వారిది అదే తీర్పు, అదే చిట్ట చివరి సందేశం. ఎప్పుడైతే రాజు బుకాయించాడో ఆఖరి ఊపిరిని వాక్కుగా మార్చాడు ముని. ఊపిరి మీద కదండి వాక్కు ఉంటుంది. ఇప్పుడు ఆయన తపోబలమంతా శాపవాక్కుగా వచ్చి మీద పడిపోతోంది. 5 బాణముల చేత ముని శరీరం విడిచిపెట్టినా చేసుకున్న తపస్సుకు ఉత్తమ శరీరంలోకి మళ్ళీ పెడతాడు. కానీ బతికున్న పాండురాజు పనికి మాలిన వాడై కూర్చుంటాడు. ఆఖరి ఊపిరి వాక్కుగా మారిపోతోంది. ఇది క్షమించాను అన్న వాక్కుగా మార్చుకోవడము పాండురాజు చేతిలోనే ఉంది. తనని తాను పాడు చేసుకునే మాటగా అవతల వారి నుంచి తెచ్చుకోవడము పాండురాజు చేతిలోనే ఉంది. అందుకే మనకి మాట ఉంది కదా అని వాడకూడదు. మాట ఏదైనా సాధిస్తుంది లోకంలో. మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురు. మాటల చేతనే దేవతలు మన్నించి వరమిస్తారు. మాటల చేతనే శత్రువులు పెరిగి ప్రాణాలు కూడా పోతాయి. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, లేళ్ల రూపంలో ఉండి మన్మథ క్రీడ అనుభవిస్తున్నటువంటి మా ఇరువురి మీద 5 బాణములు ప్రయోగించి పడగొట్టి చంపి ధర్మమును అతిక్రమించావు కనుక నీవు నీ భార్యలలో ఏ భార్య ఎందైనా మన్మథ పీడితుడవై సంగమ సుఖాన్ని అనుభవించేటటువంటి ప్రయత్నం చేసిన ఉత్తర క్షణంలో నీవు ఆ భార్య కూడా మరణించెదరుగాక. నేను నా భార్య మరణించాంగా, నువ్వు నీ భార్య మరణించెదరుగాక. ఏమైపోయింది ఇప్పుడు మళ్ళీ? ఇంత గొప్ప పాండురాజు ఉన్నాడు, అంత గొప్ప కుంతి మాద్రి భార్యలున్నారు, సంతానం లేదు. భార్యలతో కలవకూడదు కాబట్టి సంతానం లేదు. మళ్ళీ సింహాసనానికి ప్రమాదం వచ్చింది. ధృతరాష్ట్రుడు ఉన్నాడు, 101 మంది భార్యలు ఉన్నారు, ఇప్పటి వరకు పిల్లలు లేరు. గాంధారికి 101 మంది పుడతారని పరమేశ్వరుని యొక్క వరం. కాబట్టి ఇప్పుడు ధృతరాష్ట్రుడికి పుట్టాలి. ఇప్పుడు చేజేతులా ఏం చేసుకున్నట్టు పాండురాజు తనతో పోగొట్టుకున్నాడు ఆ వైభవాన్ని. తనకి బిడ్డలు పుట్టరు కనుక ఇప్పుడు బిడ్డలు పొందవలసిన వైభవాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ధృతరాష్ట్రుడికి బిడ్డలు పుడితే వారసులు. ఏ కారణం చేతనైనా పుట్టినటువంటి 101 మంది పనికి మాలిన వాళ్ళు అయ్యారనుకోండి. 101 సంతానం కావాలంది కానీ సత్సంతానం కావాలనలేదుగా. పనికి మాలిన వాళ్ళు పుట్టారనుకోండి, ప్రజలందరూ పాడైపోతారు. దేని కొరకు తన తల్లి సత్యవతి అలమటించిందో, తన నాయనమ్మ అలమటించిందో, దేని కొరకు అంబికా అంబాలిక అలమటించారో, దేని కొరకు వ్యాస భగవానుడంతటి వాడు తేజోప్రదానం చేసి సంతానాన్ని కృప చేశాడో, ఇన్ని నాశనం అయిపోయాయి ఒక్కడి కోపానికి, ఒక్కడి బుకాయింపుకి, ఒక్కడి మాటకి.
పరాకుగా ఉండు, ఏమనుకుంటున్నావో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు. గుండెల మీద చెయ్యేసి పెద్దల దగ్గర మాట్లాడక అహంకారంతో చీల్చి చెడ్డాడేస్తుంది వాళ్ళ కోపం. వాళ్ళకి అస్త్రం అక్కర్లేదు, నీకు అస్త్రాలు కావాలేమో, శస్త్రాలు కావాలేమో, మహాత్ముల మాట చాలు తపోబలంతో. కాబట్టి ఆ స్థితి తెచ్చుకోవద్దు సుమా. పాండురాజు కథగా మీరు వినకండి మహాభారతాన్ని. అందుకే వ్యాస భగవానుడు గుండెల మీద చెయ్యేసి చెప్పాడు, లోకంలో లేనిది భారతంలో లేకపోవడం లేదు, భారతంలో ఉన్నది లోకంలో జరగకపోవడం లేదు. అందుకే భారతం చదువుకున్నవాడు పాడైపోవడం అన్నది ఉండదన్నాడు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.